హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళను వేడి చేసుకుంటున్నాను. మరొక పక్కన గిన్నెలో వాటర్ని తీసుకున్నాను రాగి జావా చేయడం కోసం అనేసి. వాటర్ వేసుకున్న తర్వాత రాగిపిండిని వేసుకుంటున్నాను. రాగిపిండి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మరొక పక్కన పాలను వేడి చేసుకుంటున్నాను. రాగి జావా ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు కూడా వేడైపోయాయి, నేను మగ్గులో వేసుకుంటున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు పాలను వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటే రాగి జావ రెడీ అయిపోతుంది. రాగి జావను మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు రాగి జావను గ్లాసులలో పోసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ పోపన్నం చేయడం కోసం అనేసి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పును వేసుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు అన్నం కూడా వేసుకోవాలి. అన్నం మిగిలినప్పుడు నేనైతే ఇలా పోపన్నం చేస్తూ ఉంటాను. మా వైపు ఇది పోపన్నం అంటారు. ఇక్కడ రైస్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రైస్ని మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే పోపన్నం అని అంటాము. లెమన్ స్క్వీజ్ చేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లెమన్ లేదనేసి వేయట్లేదు. ఇక్కడ టీ పెట్టడం కోసమని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకుని వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకొని రెండు యాలకులు, వన్ ఇంచు అల్లం ముక్కను ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని మరుగుతున్న వాటర్లో వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత టీ పౌడర్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా చక్కెరను కూడా వేసుకోవాలి. ఇలా డికాషన్ మరిగిన తర్వాత పాలను కూడా వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత టీని మరిగించుకోవాలి. నేను ఎక్కువగా అల్లం టీ, ఇలాచి టీనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా టీ మరిగేటప్పుడు స్పూన్తో కలుపుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టీ రెడీ అయిపోయింది. నేను కప్స్లలో పోసుకుంటున్నాను. అల్లం టీని మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి.
టీ మనం మొత్తం పోసుకున్న తర్వాత స్ట్రైనర్లో టీ పౌడర్లో ఇంకా టీ మిగిలే ఉంటుంది. అలాగే పక్కన పెడితే టీ వేస్ట్ అయిపోతుందనేసి నేనైతే ఇలా స్పూన్తో స్క్వీజ్ చేస్తాను. మీరు ఎలా చేస్తారో, మీరు ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు టీ తాగిన తర్వాత నేను బెడ్షీట్స్ అన్నీ వాష్ చేద్దామనేసి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. నేను వీక్లీ వన్స్ అయితే బెడ్షీట్స్ని అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. అక్కడ బట్టలు వాష్ అవుతూ ఉన్నాయి. నేను ఇల్లు మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. డైలీ అయితే నేను ఇల్లు తుడవను, డే బై డే మాత్రమే తుడుస్తాను. మార్నింగ్ ఎలాగో ఊడుస్తాను, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊడుస్తాను. వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకసారి ఊడ్చుకుంటే వాళ్ళు వచ్చేంత వరకు ఇల్లు చాలా క్లీన్గా ఉంటుంది. నైటు తోమిన గిన్నెలన్నీ మార్నింగ్ సదురుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు. అందుకే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాత్రమే సర్దుకుంటున్నాను. ఇక్కడ లంచ్ కోసం అనేసి నేను రైస్ని కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. మా పిల్లల స్కూల్ పక్కనే ఉంటుంది, అందుకే నేను లంచ్ టైంకే వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి వస్తాను. ఇక్కడ పచ్చిపులుసు కోసం అనేసి చింతపండును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని చింతపండుని నానబెట్టుకుంటున్నాను. నేను చిక్కుడుకాయ కర్రీ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి చిక్కుడుకాయలని ఇలా ఒలుచుకుంటున్నాను. నాకు చిక్కుడుకాయలను ఇలా చిన్నగా ఒలుచుకుంటేనే ఇష్టం, అందుకోసమే నేను ఇలా చిన్నగా ఒలుచుకుంటాను. ఇలా చిక్కుడుకాయలను మొత్తం ఒలుచుకున్నాను. ఒలుచుకున్న తర్వాత చిక్కుడుకాయలను ఒకసారి కట్ కడుక్కుంటున్నాను. కడుక్కున్న తర్వాత చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ని పెట్టుకొని చిక్కుడుకాయలను ఉడకపెట్టుకుంటున్నాను. ఇక్కడ రైస్ కూడా నానిపోయాయి. నేను రైస్ని పెట్టేశాను. ఇక్కడ చింతపండు కూడా నానిపోయింది. చింతపండు నుంచి చింతపండు రసం తీసుకుంటున్నాను. నేను చింతపండు రసంని కంపల్సరీగా ఇలా ఒక జల్లి గిన్నెలో వేసుకొని వడకట్టుకుంటాను. ఇక్కడ రైస్ కూడా ఉడకపట్టింది. నేను రైస్ని ఒకసారి కలుపుకుంటున్నాను. చిక్కుడుకాయ టమాటా కర్రీలోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిలు, మూడు టమాటాలను తీసుకున్నాను. ఇక్కడ రైస్లో వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే రైస్ కుక్ అయిపోతుంది. పచ్చిమిర్చిలను కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కను ఉల్లిపాయలను కూడా కట్ చేసుకుంటున్నాను.
నేను చిక్కుడుకాయలను ఉడకపెట్టి మాత్రమే కర్రీ చేస్తాను. కొంతమంది ఉడకబెట్టకుండా డైరెక్ట్గా కూడా అలాగే కర్రీ చేస్తారు. నాకెందుకో అలా చేస్తే పసరు పసరుగా ఉంటుందనేసి నేనైతే ఎప్పుడు చిక్కుడుకాయ టమాటా కర్రీ వండినా లేదా చిక్కుడుకాయ కర్రీ వండినా చిక్కుడుకాయలను ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకోవడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికాయో లేదో చూద్దాం. చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు చిక్కుడుకాయలను వడకట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చీలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది పచ్చి పులుసులో పోపు కోసం పోపు పెట్టుకుంటున్నాను. మరొక గిన్నె ఎందుకు వేస్ట్ అనేసి నేను కర్రీ వండే గిన్నెల్లోనే పోపు పెడుతున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మనం తీసుకున్న చింతపండు రసంని వేసుకోవాలి. పచ్చి పులుసులోకి పోపు రెడీ అయిపోయింది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకుంటే పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటాం. రైస్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పసుపుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిక్ ఉడికి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసి పెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి, మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసుకోవాలి గ్రేవీ కోసం. చిక్కుడుకాయ కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయ టమాటా కర్రీని మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.